అందరికీ నమస్కారం. ఈ ప్రపంచంలో దేవుడి తర్వాత దేవుడిగా భావించే డాక్టర్కి అన్యాయం జరిగితే ఎవరికి చెప్పుకోవాలో అని పరిస్థితి ఏర్పడింది. మనం ఎప్పుడైనా ఏ అనారోగ్యం వచ్చినా, ఏ చావు అంచుకెళ్ళిపోయినప్పుడు కూడా కనిపించే డాక్టర్ ఎవరు అని అంటే, మనకి కనిపించే దేవుడు ఎవరు అని అంటే డాక్టర్. వాళ్ళు తెల్లకోట వేసుకుంటారు కానీ లోపల పెయిన్ఫుల్ జాబ్ చేస్తారు. రోజు 24 గంటలు పనిచేస్తారు. ఏ క్షణంలో ఎవరికి అవసరం వచ్చినా వాళ్ళు వైద్యం చేస్తుంటారు. వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని కూడా పక్కన పెట్టి చాలా ఇబ్బందులు పడుతూ కూడా ప్రజలకు సేవ చేస్తుంటారు. అదే ప్రభుత్వ హాస్పిటల్ అయితే అందరూ పేద రోగులకి మరి వాళ్ళు కష్టపడి వైద్యం చేస్తుంటారు. సరైన రూమ్స్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉండవు, అందులో ఏసీ సదుపాయం ఉండదు, సరైన ఫర్నిచర్ ఉండదు. అలాంటి పరిస్థితులు కూడా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళ సదుపాయాలు లేకపోయినా, సరైన ఎక్విప్మెంట్ లేకపోయినా పేషెంట్లకి ఎంతో కొంత ఉపశమనం జరగాలన్న ధ్యేయంతో పనిచేస్తూ ఉంటారు. ఈ ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేసి పోయే ప్రాణాన్ని కాపాడడానికి నిరంతరం శ్రమించే డాక్టర్లకి ఈరోజు గడ్డు పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి జీతభత్యాలు లేకపోతే వాళ్ళ సంపాదన ఇవన్నీ పక్కన పెట్టి ప్రజలకు సేవ చేయాలన్న పెద్ద తపనతో బాగా చదువులు చదువుకుని రెయిన్బోలు కష్టపడి ఈ డాక్టర్ సీట్ సంపాదించుకుని ఆ తర్వాత డాక్టర్గా చదివి ఎన్నో ఇబ్బందులు పడి వాళ్ళ యొక్క ఫ్యామిలీ జీవితాన్ని కూడా పక్కన పెట్టి ప్రజలకు సేవ చేస్తున్న వాళ్ళకి డ్యూటీకి వెళ్తున్నటువంటి ఒక మహిళా డాక్టర్ మీద అత్యాచారం చేసి చంపేయడం అనేది చాలా దురదృష్టకరం. అంటే వైద్య వృత్తిలో ఉన్నవాళ్ళు వాళ్ళు ఎవరి జోలికి వెళ్ళకుండా వాళ్ళ వృత్తికి ప్రాధాన్యత ఇస్తూ ముందుకెళ్ళిపోతారు. ప్రాణం పోసే డాక్టర్నే ప్రాణం తీసేస్తున్న సమాజంలో ఎలా జీవించాలో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో ఈ కలకత్తాలో జరిగినటువంటి మమిత అనే అమ్మ డాక్టర్ గారికి జరిగిన అన్యాయానికి నిరసన తెలియజేస్తూ ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో డాక్టర్లు, మెడికల్ సిబ్బంది అందరూ కలిసి నిరసన ధర్నా అనేది చేయడం జరిగింది. వారి ఆత్మ శాంతించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా అక్కడ జరిగిన అన్యాయాన్ని వాళ్ళ యొక్క నిందితుల్ని కఠినాతి కఠినంగా శిక్షించాలని చెప్పి ఈరోజు మేము పిలుపునిస్తున్నాం. ఇలాంటి ఘోరాలు పునరావృతం జరగకూడదని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అయితే హోమ్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అలాగే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు కానీ, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు కానీ, హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఇలాంటి చర్యలు జరగకుండా ఉండాలంటే ఎలాంటి వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలాంటి పరిస్థితులు రాకూడదంటే ఎలాగ ఉండాలి అనే దాని మీద కూడా ఇప్పుడు ఎక్సర్సైజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనకి ముఖ్యంగా ఇప్పుడు చూస్తే మనకి భాగ్యలక్ష్మి గారు ఇక్కడ మన నియోజకవర్గంలో ఎక్కడైతే హెల్త్ కమ్యూనిటీ సెంటర్లో వర్క్ చేస్తున్నారో వారి సోదరి కూడా కష్టపడి ఈ యొక్క సీటు సంపాదించుకుని డాక్టర్ అయ్యి ఒక ఏజెన్సీలో సేవ చేయడానికి వెళ్ళినప్పుడు గత 4 ఏళ్ల కిందట మన రాష్ట్రంలోనే గత 4 ఏళ్ల కిందట వైసీపీ ప్రభుత్వంలో ఆవిడ కూడా హత్యకు గురైన సంగతి మనందరికీ తెలుసు. అప్పట్లో ప్రభుత్వం ఏ విధమైన కానీ కూడా ఆ అమ్మాయికి న్యాయం చేయలేకపోయింది, కనీసం నివాళులు కూడా అర్పించలేకపోయింది. ఆ శ్యామల గారికి కనీసం కొంచెం కూడా కుటుంబం గురించి పట్టించుకున్న నాదుడు లేడు. ఆ రోజు చచ్చిపోతే పోనీలే అని చెప్పేసి వదిలేసింది తప్ప ప్రభుత్వం ఏం లేదు. ఈవేళ ఎక్కడో జరిగినటువంటి కలకత్తాలో జరిగితే కూడా మన రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఆ అమ్మాయికి ఘన నివాళులు అర్పించండి, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా ర్యాలీలు నిర్వహించండి అని చెప్పి మన ప్రభుత్వం పిలిపించింది అని అంటే, ఒక ఆడపిల్లకి కష్టం వస్తే ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా అండగా ఉంటారు అని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం మరి ఏం అక్కర్లేదు. ఖచ్చితంగా చనిపోయినటువంటి మౌమిత గారికి ఆత్మ శాంతించాలని కోరుకుంటూ, అక్కడ జరిగినటువంటి ఈ ఘోరంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరిని కఠినాది కఠినంగా శిక్షించి ఉరి తీయాలని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున రాజానగరం నియోజకవర్గం నుంచి నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క ఎవరైతే మధురపూడి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో పనిచేస్తున్నారో మన భాగ్యలక్ష్మి గారి సోదరి శ్యామల గారు చనిపోయినప్పుడు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోలేదు అప్పుడు ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో ఆ నిందితులపై కఠిన కఠిన చర్య తీసుకునే విధంగా నా వంతు కూడా నేను ప్రయత్నం చేస్తాను. ఇది సీఎం గారి దృష్టికి, డిప్యూటీ సీఎం గారి దృష్టికి, హోమ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి, హెల్త్ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఒక